డియర్ ఫ్రెండ్స్, ప్రియ స్నేహితులారా, చాలా సందర్భాల్లో నీ అపజయాలకు కారణం ఏంటో నీకు తెలుసా? నీ జీవితంలో విషపూరితమైన వ్యక్తులు ఉండడం వల్ల నీ యొక్క విజయాలు సంతోషకరమైన రోజులను వారు దుఃఖకరమైన రోజులుగా లేదా అపజయాలుగా మార్చేశారని నీకు తెలుసా? టాక్సిక్ పీపుల్ ఎలాంటి వారంటే, నీ జీవితంలో వారు ఉన్నారంటే అనేక సందర్భాల్లో నిన్ను తప్పకుండా వారు నిన్ను నాశనం చేస్తారు. విషపూరితమైన వ్యక్తులే అనేకమైన అనర్థాలకు కారణమని నీకు తెలుసా? ఒకసారి ఆలోచన చేయి. నేను చెప్పిన లక్షణాలు కలిగిన వారు కనుక నీ జీవితంలో ఉన్నారనుకో, వారు తప్పకుండా నీ జీవితాన్ని నాశనం చేసేస్తారు. బ్యాక్ బైటింగ్ అంటారు కదా, వెనక పొడిచేవాళ్ళు, అలాగే తక్కువ చేసి మాట్లాడేవారు, నిందించేవారు, నీ సామర్థ్యాన్ని తక్కువ చేసి చూపించేవారు నీ జీవితంలో ఉన్నారు అని అంటే తప్పకుండా నిన్ను కలుషితం చేస్తారు. నీ మనసును కలుషితం చేసేవారితో దూరంగా ఉండు. నీ జీవితంలో ప్రోత్సహించే వారు ఎవరో నువ్వు తెలుసుకో, వారితో స్నేహం చేయి. పరిశుద్ధ లేఖనం ఇలా అంటుంది, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతుంది. దుష్టుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే నిన్ను పాడు చేయాలని విషపూరితమైన మాటలతో నిన్ను నిర్వీర్యం చేస్తాడు. నువ్వు గమనిస్తే దేవుడు ఎప్పుడు నిన్ను బలపరిచి ఒక శక్తివంతమైన వ్యక్తిగా, నువ్వు ఎంత బలహీనుడివైనా, ఎంత బలహీనురాలువైనా ఒక శక్తివంతమైన ఒక వ్యవస్థగా ఆయన మాత్రమే మార్చగలడు. Beware of toxic people. విషపూరితమైన వ్యక్తుల విషయంలో జాగ్రత్త వహించండి. వారు ప్రేమించి మోసం చేయొచ్చు, నమ్మించి మోసం చేయొచ్చు, నిన్ను నట్టేట కూడా ముంచేయచ్చు.